Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే కలర్ఫుల్ ఫ్లవర్స్ కోసం మొగ్గలు రాలిపోకుండా ఉండాలంటే నేను ఒక చిన్న టిప్, అంటే ఒక ఫర్టిలైజర్ అనమాట. ఒక చిన్న ఫర్టిలైజర్ అయితే మీకు చేసి చూపిస్తాను. అలాగే మా మొక్కలకు కూడా అప్లై చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రోజు చూడటానికైతే ట్రై చేయండి. మా మొక్కలు చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి విత్ బడ్స్ అనమాట. ఇక్కడ బడ్స్ కూడా వచ్చినాయి. సో ఇవి మనం కలర్ఫుల్గా బ్లూమింగ్ అవ్వాలన్నా కూడా అవి మొగ్గలు కూడా రాలిపోకుండా ఉన్నా కూడా కాల్షియం అనేది కావాలి మొక్కలకి. ఒక చిన్న సూక్ష్మ మూలకం అనమాట. కాల్షియం కూడా ముఖ్యము. ఎన్పీకేలతో పాటు మొక్కలకి కాల్షియం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దానికి సంబంధించినటువంటి ఒక ఒక చిన్న వీడియో. సో ఇప్పుడైతే వాటికి ఏమేం కావాలి, లిక్విడ్ ఫర్టిలైజర్ ఎలా చేయాలి, ప్రాసెస్ ఏంటి, ఎంత ఇవ్వాలి ఏంటి అనేది మీకు షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకోవటానికి ఏమేం కావాలంటే చూస్తున్నారు కదా, నేను ఎక్షల్స్ అనమాట. ఎక్షల్స్ బాగా నానబెట్టాను. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు నానబెట్టినటువంటి ఎక్షల్ వాటర్ అనమాట. అది ఇది ఓన్లీ ఎక్షల్లే కాదు, ఎక్షల్ వాటర్ కూడా మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. ఎలా ఇవ్వాలి ఏంటి అనేది చెప్తాను చూడండి. ఇది నేను సోక్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఎక్షల్ అనమాట. సో మనకి ఎక్షల్ ప్లస్ వాటర్ ఉంటే సరిపోతుంది. ఈ ఎక్షల్ ఉంటుంది కదా, దీన్ని మనం ఒక twenty four hours car or twenty forty eight hours, ఒక two days or three days వరకు మనం సోక్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో నేను ఇంట్లో కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఎక్షల్ అనమాట. ఇవి మనం వాటరు మనం వేస్ట్ అని చెప్పేసి పాడేస్తూ ఉంటాం. అట్లా పాడేయకుండా మొక్కలకి ఇచ్చినట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. అది ఎలాగంటే మొక్కలు బాగా మొగ్గలు బాగా వస్తాయి, తర్వాత కలర్ఫుల్ ఫ్లవర్స్ వస్తాయి. కాల్షియం వల్ల ఏమవుతుందంటే కలర్స్ అనేవి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది ఈ మొక్కల్లో. ఈ కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది ఫ్లవరింగ్ కానీ మొక్కలు గ్రీనరీ ఉన్న ఉండాలన్నా కూడా గ్రీనరీగా ఈ ఎక్షల్ అనేవి చాలా బాగా ఉపయోగపడుతుంది మొక్కలకి. సో చూస్తున్నారు కదా, బాగా నానినటువంటి ఎక్షల్స్ అనమాట. ఎక్షల్స్ ప్లస్ వాటర్ అనమాట. చూసారు కదా ఇలా.
ఇది ఇలా నానబెడతాం వల్ల మనకి ఏమవుతుందంటే ఇందులో ఉన్నటువంటి కాల్షియం ఈ ఈ పొట్టులో ఈ పెంకు ఉంది కదా, ఈ పెంకులో ఉన్నటువంటి కాల్షియం వల్ల వాటర్లోకి డిజాల్వ్ అవుతుందన్నమాట. ఇలా డిజాల్వ్ అవటం వల్ల ఏమవుతుందంటే ఈ వాటర్ అనేది మనం మొక్కలకి ఇస్తాం. ఇప్పుడు నేను తర్వాత మొక్కలకి ఇస్తాను. ముందు మీరు ఇది ఎలా మనకి మొక్కలకి ఎలా ఉపయోగపడుతుంది అనేది మీరు తెలుసుకోవాలి. ఆ తర్వాత మనం మొక్కలకి ఎలా ఇచ్చేది ఏంటనేది మీకు చెప్తాను. సో మనం ఇలా బాగా సోక్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. మనం ఇలా ఈ మనం ఎప్పుడైతే వాడేసి పక్కన పెడతామో, లేకపోతే మీరు ఎగ్ తినని వాళ్ళైతే మీరు కలెక్ట్ చేసుకోండి. ఎక్కడన్నా మనకు బయట షాపుల్లో ఎగ్ ఎగ్షెల్స్ కూడా ఉంటాయి, అవి వాళ్ళకి వేస్ట్గా పడేస్తూ ఉంటారు కదా, అవి మనం తీసుకొని ఇలా వాటర్లో అయితే డిప్ చేసేసి ఒక forty eight hours or two days three days అలా సోక్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఈ వాటర్ అనేది మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇలా ఎందుకంటే మనం లిక్విడ్ రూపంలో ఇస్తే ఏమవుతుందంటే మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది, ఫాస్ట్ గ్రోతింగ్ ఉంటుంది, మొక్కలు చాలా చక్కగా గ్రీనరీగా పెరుగుతాయి, మొగ్గలు అనేవి రాలిపోవు, చక్కగా మనకి ఎన్ని మొగ్గలు వచ్చినాయో అన్ని మొగ్గలు బ్లూమింగ్ అవటానికైతే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడైతే నేను ఏం చేస్తానో చూడండి. సో ఇప్పుడు ఈ వాటర్ని మనం ఏం చేయాలంటే వడపోసుకుందాం, స్ట్రెయిన్ చేసుకుందాము. ఎందుకంటే మనకి ఓన్లీ వాటరే కాబట్టి కావాల్సింది. ఒక జాలిని తీసుకొని ఒక బకెట్ని అయితే తీసుకున్నాను. ఇలా ఒక బకెట్ అయితే తీసేసుకొని దీంట్లో మనం ఇప్పుడు వడపోసేసుకుందాం. ఒక జాలిని అయితే తీసేసుకొని ఈ లిక్విడ్ అనేది ఓన్లీ లిక్విడ్ మాత్రమే సపరేట్ చేసుకోండి. చూసారు కదా, మనకి లిక్విడ్ అనేది వచ్చేసింది. Eggshell liquid fertilizer అనమాట, చాలా బాగా పనిచేస్తుంది. సో దీన్ని మళ్ళీ మనం ఇలా పక్కకు పెట్టేసుకొని వాటర్ అనేది వేసేసి మళ్ళీ మొక్కలు మనకి ఈ లిక్విడ్ అనేది మళ్ళీ సెక్రెట్ అయ్యిద్ది అనమాట. దీంట్లో మనం వాటర్ అనేది యాడ్ చేద్దాం. సో ఇలా మిగిలింది కదా, దీంట్లో మనం వాటర్ పోసేసి చక్కగా ఒక త్రీ ఫోర్ డేస్ ఇలా సోక్ చేసుకొని ఇస్తే మళ్ళీ మనకి ఈ Eggshell Liquied Fertilizer అనేది మళ్ళీ తయారవుతుంది. మనం మళ్ళీ మొక్కలకి అనేది ఇచ్చుకోవచ్చు అనమాట. ఇది ఒక సైక్లింగ్ ప్రాసెస్ లాగా జరుగుతుంది. మన మొక్కలు ఏ మొక్కలు అయితే డల్గా ఉన్నాయో, మొగ్గలు రాలిపోతున్నాయో, నెక్స్ట్ పూలు సరిగ్గా పోయట్లేదు, అలాంటి వాటికి ఇవి ఆల్టర్నేట్గా ఒక మొక్క తర్వాత ఒక మొక్కకి మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది దీన్ని పక్కన పెట్టేసేద్దాము. ఇప్పుడు మనం ఇది తీసుకున్నాం కదా, ఇది ఈ లిక్విడ్ ఈ లిక్విడ్ మనకి ఎలా కలుపుకోవాలంటే ఇప్పుడు డైల్యూషన్ చేసేద్దాము. వీటిల్ని ఒక మగ్గు వచ్చింది, దీనికి ఒక మగ్గు కూడా తక్కువ వచ్చింది. సో దీనికి ఒక మూడు మగ్గుల వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మొక్కలకి అనేది డైరెక్ట్గా ఇచ్చుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, మొక్కలకు చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడైతే వాటర్ అనేది యాడ్ చేసేద్దాం. ఒకటి, రెండు, మూడు, త్రీ మగ్గులు అయితే సరిపోయినాయి. ఇప్పుడు మనం మొక్కలకి డైరెక్ట్గా ఇచ్చేయచ్చు అనమాట. ఇప్పుడు మా మొక్కలకైతే అప్లై చేస్తాను చూడండి. ఇక్కడ నేను కొత్తగా పెట్టినటువంటి మొక్కలు చూసారు ఎంత చక్కగా పెరుగుతున్నాయి. కొంతమంది కామెంట్స్ పెట్టినారు, చాలా ధైర్యంగా పెట్టేశారండి, ఏమీ కలపకుండా నీమ్ ఆయిల్ కానీ నీమ్ పౌడర్ కానీ నెక్స్ట్ ఏమి వేరు తెగులు రాకుండా ఉండేటువంటి ఏమీ కలపకుండా డైరెక్ట్గా పెట్టారని. సో నేను అలాగే పెడతాను. చూస్తున్నారు కదా చక్కగా వస్తున్నాయి మొక్కలు అయితే. సో ఇలా పెట్టుకోవచ్చు అనమాట. నేను పెట్టి ఒక త్రీ ఫోర్ డేస్ అవుతుంది, చక్కగా గ్రో అవుతున్నాయి మొక్కలైతే. సమ్మర్లో కూడా చాలా చక్కగా పెట్టారని చెప్పి కాం కాంప్లిమెంట్స్ వచ్చినాయి. చాలా thank you అందరికీ, కామెంట్స్ చేసిన వాళ్ళందరికీ. సో ఇప్పుడు నేను కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి చక్కగా ఇలా ఫ్రీక్వెంట్గా ఇవ్వటం వల్ల మొక్కలు అనేవి హెల్తీగా పెరుగుతాయి అనమాట. సో ఇప్పుడైతే మొక్కలకి కాల్షియం సప్లిమెంట్ ఉన్నటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే అప్లై చేసేద్దాం. చూస్తున్నారు కదా ఎంత చక్కగా హెల్తీగా పెరుగుతుందంటే ఇది. తర్వాత ఇంకొకటి ఇది చూసారా, చక్కగా చిగుళ్ళు వచ్చినాయి, ఇంకా బడ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కానీ తర్వాత ఇటువైపు ఉంది కనిపించట్లేదు, కొత్త చిగుళ్ళు అయితే స్టార్ట్ అయింది ఇక్కడ అటువైపు ఇక్కడ. సో ఇలా మనకి మంచి గ్రోతింగ్ అనేది ఉంటుందన్నమాట. మనం చేసే పని చక్కగా చేసినట్లయితే అవి ఏ మొక్కలైనా చక్కగా సర్వైవ్ అవుతాయి, చక్కగా మనకి ఫ్రూటింగ్ కానీ ఫ్లవరింగ్ కానీ అన్నీ బాగా ఉంటాయి అన్నమాట. మనం చేసేది చక్కగా నీట్గా చేయండి. మీరు కూడా చక్కగా అప్లై చేయండి. మొక్కలకి కావాల్సినటువంటి విటమిన్స్ ప్రోటీన్స్ అందించినట్లయితే ఇలా ఉంటుంది. సో ఇదనమాట. సో ఇప్పుడు మన మొక్కలన్నిటికీ ఇచ్చేద్దాం. ఈ మొక్కకి ఇద్దాం ఫస్ట్. సో ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది Eggshell Liquied Fertilizer కదా, నేను ఒక గ్లాస్ అయితే తీసుకొని నేను ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క గ్లాస్ అనేది ఇస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఇలాగా, ఇది ఈ క్వాంటిటీతో మీరు కూడా ఇవ్వండి మొక్కలకి, చక్కగా పెరుగుతాయి. మొక్క మొదల్లో ఇచ్చేద్దాం ఇలాగ. ఆ తర్వాత ఈ మొక్క అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి ఈ మొక్కకి చూస్తున్నారు కదా కొత్తగా పెట్టిన మొక్కలకైతే అప్లై చేస్తున్నాను ఇక్కడ. ఆ తర్వాత ఇవి అన్ని మొక్కలకి ఇచ్చుకునేటువంటి ఫర్టిలైజర్ అనమాట ఇక్కడ. ఆ తర్వాత ఈ మొక్కలకి, తర్వాత వీటికి, ఆ తర్వాత ఇవి మల్లె మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు, మల్లె మొక్కలు అయితే వస్తున్నాయి వీటికి. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చినాయో, వీటిని కూడా ఇచ్చేద్దాము.
వీటికి. తర్వాత ఈ మొక్కకి ఇలా, ఆ తర్వాత ఇక్కడ చూడండి చక్కగా వస్తుంది ఈ మొక్కకి. తర్వాత ఇక్కడ చూసారా చక్కగా వస్తున్నటువంటి టమాటా మొక్కలు, వీటికి కూడా ఇచ్చేద్దాం. చామంతులు చూడండి ఇంకా వస్తున్నాయి, బడ్స్ ఉన్నాయి ఇంకా. ఇక్కడ చూసారా ఎన్ని మొగ్గలు అంటే ఇక్కడ ఇటువైపు ఇక్కడ ఇటు చూసినా మొగ్గలేను, ఫ్లవరింగ్ కూడా అవుతున్నాయి. చూసారు ఇక్కడ ఒకటి దాక్కుని ఉంది ఇక్కడ. తర్వాత ఇదిగో వైట్ చామంతులు కనిపిస్తున్నాయో లేవో మీకు. సో ఇదైతే నేను ఫ్లవర్ తెంపాను బాగుందని. సో చాలా బాగుంది కదా. ఇవి ఇంకా ఉన్నాయి అటు. చూసారా మందారం మొక్క ఎన్ని మొగ్గలు వచ్చినాయి అంటే ఈరోజు చూసారా, ఇవన్నీ మొగ్గలు అనమాట. మనం ఫర్టిలైజర్స్ ఎలా ఉంటుంది. ఇక్కడైతే బ్లూమింగ్ కూడా అయింది చూసారా. మందారం మొగ్గలు అయితే ఎన్ని అంటే ఎన్ని వచ్చినాయి, ఇవన్నీ మందారం మొగ్గలే. ఎక్కడ చూసినా మొగ్గలే, ఏ కొమ్మకి అయినా ఇవన్నీ కూడా మందారం మొగ్గలు అనమాట. ఇక్కడ వీటికి కూడా ఇచ్చేద్దాము. ఈ మొక్క మొదలు అయితే ఇచ్చేస్తాను ఇలాగా. తర్వాత పండ్ల మొక్కలకు కూడా ఇవ్వచ్చు. ఈ పండ్ల మొక్కలకి ఇస్తున్నా. ఆ తర్వాత ఆ తర్వాత ఈ మొక్కకైతే ఇచ్చేద్దాము వీటికి. తర్వాత ఇక్కడ చూసారా అసలు ఎంత బాగున్నాయి అంటే ఇక్కడ నేల గులాబీలు చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. ఇక్కడ ఒక దండ మాదిరి ఉంది, చాలా బాగున్నాయి ఇవి. మందారం అయితే వచ్చేసింది ఒక మందారం, చిన్న చెట్టు, చిన్న చెట్టు అనమాట ఇది. చిన్న కుండీ, చిన్న కుండీలో చిన్న మందారాలు ఇంకా బడ్స్ ఉన్నాయి దీనికి ఇక్కడ. సో ఇప్పుడైతే ఈ మందారం మొక్క కూడా ఇచ్చేద్దాం.
ఇలా. ఆ తర్వాత ఇంకొక మందారం మొక్క ఉంది, వాటికి కూడా కొంచెం అయితే ఇద్దాం, ఎందుకంటే పెద్ద చెట్టు కదా. రెండు మగ్గులు అయితే ఇచ్చాను, రెండు గ్లాసులు. ఆ తర్వాత ఇంకా ఉన్నాయి కదా గులాబీ మొక్కలు, ఇక్కడ చూడండి ఈ మొక్కకి ఈ మొక్క మొదళ్ళు అయితే ఇచ్చేస్తున్నా ఇలా. ఇంకా ఉన్నాయి నీళ్ళు. ఇది ఈ మొక్కకైతే ఇచ్చేద్దాము. ఇక్కడ ఉంది ఇక్కడ. సో చూసారు కదా నేను లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఎలా ఇచ్చాను ఏంటనేది. మొక్కలు అయితే ఇలా మొక్కలు రాలిపోకుండా ఉండాలంటే ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి మీరు ఆల్టర్నేట్గా ఇవ్వండి, చాలా బాగా పనిచేస్తుంది. మొక్కలు అయితే చాలా హెల్తీగా పెరిగితే మా మొక్కలకి అలాగే నేను ఇస్తూ ఉంటాను ఆల్టర్నేట్గా కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి. సో మీకు కూడా ఇలాంటి ఫ్లవరింగ్ రావాలని కోరుకుంటూ మీరు కూడా ఇలాంటివి తయారు చేసి మొక్కలకైతే ఇవ్వండి. So thank you for watching. Bye bye.